నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా నలుగురు ప్రముఖులను నియమించడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ నలుగురు ప్రముఖులు ఎవరు? గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే ఎవరిని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా నియమించింది? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumalli Srinivas గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా నలుగురు ప్రముఖులను, సోమనాథ్ గారు కానివ్వండి, సతీష్ గారు కానివ్వండి, సుచిత్ర గారు, అదేవిధంగా కేపీసీ గాంధీ గారిని నియమించారు సార్. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా వీరు ఏం చేయబోతున్నారు? వివిధ రంగాల్లో నిష్ణాతులు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి వారిని ప్రభుత్వ సలహాదారులుగా నియమించింది సార్?
ఇప్పుడు అంటే ముందుగా మనం గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారో దాన్ని బట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడదాం. sajjala ramakrishna reddy, ఆయన జర్నలిస్టు, సాక్షి పత్రికలో పనిచేసేవాడు. ఆయన అప్పుడు కూడా రకరకాల రాతలు, విష ప్రచారాల్లో మంచి ఆరితేరు ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వగానే సాక్షిల గట్ట ఎందుకు జీతాలు బొక్క, మనం ఇచ్చేద్దాం, మన దగ్గర పెట్టుకుందాం అని అక్కడ పెట్టేసుకున్నాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి మౌత్ పీస్ లాగా ఓ గదిలో కూర్చుని మనకి మెట్రోలో టికెట్ తీసుకుంటే వెళ్తారు మీరు, అక్కడ మైక్ ఉంటుంది అక్కడ దగ్గర, మనం మాట్లాడే మాటల మైక్లో మనం ఇక్కడి నుంచి ఆలవాలు ఇవ్వండి అన్నాం అనుకో, వాడు చిల్లర ఇవ్వండి అని చెప్తూ ఉంటాడు లోపల నుంచి. అలాగా జగన్మోహన్ రెడ్డి లోపల నుంచి మాట్లాడుతుంటే ఇటు బయట నుంచి మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి దయ తెలితే లోపలికి తీసుకెళ్తాడు, ఎవరికి ఎంట్రీ ఉండదు అది. అందులో టెన్ థౌజండ్ బీసీ అని సినిమాలో లాగానే అందులో ఉంటాడు సన్నగా లాగా ఒకడు, చూసావా నువ్వు ఇంగ్లీష్ సినిమా, అందులో ఉంటాడు దేవుడు అని కీర్తిస్తూ ఉంటాడు. తర్వాత బేర బేరం నడితే పారిపోతాడు, వీళ్ళందరూ తిరగబడితే ఆ టైప్ అనమాట. ఇకపోతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నాడు వాడు ఒకడు, అతను IT సలహాదారుని, పేరుకి IT సలహాదారు, లిక్కర్ దందా, సారా వ్యాపారం అంటే ఎలా కొట్టేయాలి, క్యాష్ అండ్ క్యారీ ఎలా చేయాలి, రోజుకి ఎన్ని రబ్బర్ బ్యాండ్ల ప్యాకెట్లు తెప్పించాలి, ఆ కట్టలన్నీ కట్టేసి ఎలాగ ఎక్కడెక్కడికి చేర్చాలనేటువంటిది అతని బాధ్యత. అది ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు చెప్పారు, అతని అంతా నువ్వే చేసావని చెప్పారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని. ఇక లోకేశ్వర్ రెడ్డి అంట, అంటే టెక్నికల్ అడ్వైజరు, IT grid అంటూ చంద్రబాబు మీద కేసులు వేయడానికి వాడారు అతన్ని, అతనికి ఇచ్చి ఆ కేసులైనా వేయించడం. ఇంకా అజయ్ కల్లం రెడ్డి, అజయ్ కల్లం అంటే ఈ ఎక్కడి నుంచి అన్నా చపాతీ బ్యాచ్ ఏమో అనుకున్నాను ఫస్ట్ నేను, అంటే ఆ పేరు దాచుకుంటారు దొంగలు వీళ్ళందరూ ఉన్నాయి. అజయ్ కల్లం అంటే అజయ్ కల్లం ఎక్కడి నుంచి వచ్చాడు, అస్సాం నుంచి వచ్చాడు ఏమన్నా, లేకపోతే ఈ నార్త్ నుంచి వచ్చాడు చపాతీ బ్యాచ్ ఏమో అనుకున్నాను నేను ఫస్ట్లోనే. తర్వాత అతను అతను ఆకారం చూసింది ఓరే మీడియా అనుకున్నాను నేను. అతను డైరెక్ట్గా చంద్రబాబు గారు ఉన్నంతకాలం మంచి ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి రాగానే ఇలా ముసుగు దేశోద్ధారకుల సినిమాలో లాస్ట్లో ప్రభాకర్ రెడ్డి తీసేస్తాడు అలా మాస్క్, అలా తీసేసి డైరెక్ట్గా జగన్ వైపుకి వెళ్ళిపోయి రిటైర్ అయిపోయిన తర్వాత కూడా సలహాదారు కింద మళ్ళీ చేరిపోయి చంద్రబాబు గారిని డైరెక్ట్గా కులం పేరిటి విమర్శించాడు. కుప్పలో వెళ్ళిపోయి కులం పేరుతోటి, సిగ్గులేదు వాళ్ళకి, అన్నం తింటలేదు వాళ్ళకి. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసాం, ఒక స్థాయి ఉంది మనకి, అన్నీ మర్చిపోయారు. అసలు నీచం అనమాట. అసలు వాళ్ళు అన్నం తిని మనుషులే కాదు వాళ్ళు, అన్నం తిని కూడా ఎవడు అలా మాట్లాడడం, అలాంటి మాటలు మాట్లాడాడు. ఈ దొంగతనాలు అన్నట్లు స్కెచ్లు వేస్తా దొంగతనాలకి సలహాదారులు వీళ్ళందరూ, ఎలా దొబ్బేయాలి, ఎక్కడ ఎలా కొట్టేయాలి అనేటువంటి దాన్ని సలహాదారుల కింద బాగా పనిచేశాడు. దేవులపల్లి అమర్ గారు, ఆయన జర్నలిస్టు, మంచి చాలా సీనియర్, పత్రికా రంగంలో ఆయనకు ఒక స్థానం ఉంది. వీళ్ళు దురదృష్టం ఏంటంటే జర్నలిజానికి, జర్నలిస్ట్కి ఒక స్థాయి, గౌరవం, వాళ్ళంటే రాజకీయ నాయకులకు భయం ఉండేది. వాళ్ళు కలము, కలం తాలూకు బలం ఒక కత్తి కంటే కలం బలం అనేది అనేటువంటి దాన్ని నిరూపించిన చరిత్ర ఉంది జర్నలిస్టులు. వాళ్ళంటే గజగజ వణికేసేవారు. ఇందిరాగాంధీ గారు లాంటి గోయంకాళ్ళు అసలు నిద్రపోనిచ్చేవారు కాదు. ఇతను సలహాదారుగా తీసుకుని అతనికి నేషనల్ మీడియా అడ్వైజరు చేశాడు. సాక్షిలో అప్పుడప్పుడు డిబేట్లు, కొన్ని కాలమ్స్ రాయటం ఇలాంటివన్నీ చేస్తాం. నేషనల్ మీడియా అడ్వైజర్ అంటే ఏంటనుకుంటున్నారు? నేషనల్ మీడియా అడ్వైజర్ కాదు, నేషనల్ మీడియా మేనేజర్. అంటే ఆ మేనేజ్ చేస్తూ ఉండాలన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఐదు అడుగులు యాభై ఐదు అడుగులు ఐదు అంగుళాలు ఉన్నా కానీ ఆరు అడుగులు మందగాడు, ఆరు అడుగులు ఉంటాడా ఇలాంటి పాటలే పాడిచ్చేస్తాడన్నమాట. అందులోనే ఇది ఏ ఎంత దుర్మార్గాలు చేసినా అలా చేసాడు, ఇలా చేసాడు, బలి చేసాడు, జీడిపి రేటు పెరిగిపోయింది అని వాళ్ళు ప్రశంసించారు, వీళ్ళు ప్రశంసించారు అని ఇలాంటి బాజా భజంత్రీలకి నేషనల్ మీడియా లైన్లో పెట్టేసి వాళ్ళకి ఎంతోకొంత పాడేసి వాళ్ళేముంది అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా డబ్బులు పడితే వాళ్ళని అలాగే అలా చేసి పాడేసేవారు. ఇటు హిందీ వాళ్ళు మోడీ గారు వాళ్ళు చూస్తారండి. పర్ఫెక్ట్గా పనిచేశాడు, ఎక్కడ అనుమానం లేకుండా, ఎక్కడ సిగ్గుపడకుండా, అయ్యో ఇలా చేయకూడదేమో మనం అనుకోకుండా తీసుకున్న డబ్బులకి జీతానికి స్వామి భక్తి బ్రహ్మాండంగా ప్రదర్శించాడు. ఇంకా ఆయన వరకు కరెక్ట్, డబ్బులు తీసుకున్నట్టు చేసి పెట్టాడు. ఇక పీటర్ హాసన్ అంట ఇన్వెస్ట్మెంట్ సలహాదారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి చుట్టం, ఆ చుట్టం అయితే చాలు, పందులను కోసినప్పుడు గట్టా వాటాలేస్తే చాలు, సరే వచ్చి కూర్చో అని చెప్పేసి పీటేసేసారు వాళ్ళకి. వీళ్ళందరూ కూడా ఏనాడో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ జన్మలో వీళ్ళకి రుణం ఉన్నారో, లేకపోతే వీళ్ళ ఉసురు వాళ్ళు తగిలి వచ్చి జన్మలో వాళ్ళ ఇంట్లో కుక్కల కింద పందుల కింద పుడతారో తెలియదు. కానీ వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని పందులు పెంట తిన్నట్టు తిన్నారు వీళ్ళంతా. నిజం ఇదంతా. ఎందుకంటే వాళ్ళు ఏ రకమైన ఉపయోగం లేకుండా ఇప్పుడు ఏ తప్పు చేయకుండా వాళ్ళు తింటే తిన్నారులే అనుకుంటా లేదు, పీడించుకు తిన్నారు ప్రజల్ని. ఇటువంటి అరాచకం చేసినట్టుగా అండగా నిలబడ్డారు. ప్రజల సొమ్ముని అడ్డంగా బుక్కేశారు. ఇదోటి. లక్ష్మీ పార్వతి అస్సలు తెలుగు అకాడమీ క్యాబినెట్ ర్యాంకు మళ్ళీని, తలశిల రఘురామేమో క్యాబినెట్ ర్యాంకు, జగన్ ఇంట్లో గుమస్తా. వాళ్ళ డ్యూటీలు చూడండి. లక్ష్మీ పార్వతి రాష్ట్ర పక్షి అని అంటాం కదా మనం, తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట మనకేమో ఏదో అంటాం కదా, అలాగే రాష్ట్ర పిశాచి రెండు రాష్ట్రాలకి కలిపి లక్ష్మీపార్వతి. ఈ రాష్ట్రానికి ఎన్టీ రామారావు గారిని పట్టుకున్న సీడ పీడ కీడు, ఇలాంటి మనుషులందరినీ పెట్టుకుని తలశిల రఘురామేమో మా బేడు తడిగుడ్డ పెట్టడం, ఓడవడం, కానీ ఇంట్లో గుమస్తా పని చేస్తాడు. ఇది వాళ్ళ డ్యూటీ. ఇలాంటి వాళ్ళు అందరినీ పెట్టుకుని సలహాదారులు అన్నదానికి వాల్యూ లేకుండా చేద్దామని చూశాడు భవిష్యత్తులో. ఇంకొకడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి అంట, ఉద్యోగులు సర్వీస్ సలహాదారు, ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడిగా జగన్కు ఉడిగం చేశాడు. అసలు అతను అంతకుముందు అతనికి ఎన్జిఓ అధ్యక్షుడు, ఉద్యోగ సంఘాలు గౌరవం ఉండేది. ఇక అవన్నీ వదిలేసాడు. జగన్ వచ్చిన వెంటనే ఇంక మళ్ళీ వేరే ప్రభుత్వం రాదు, వీళ్ళు బూట్లు లాగుతూ ఉంటే సరిపోతులేమో అని అనుకున్నాడు. ఆలూరు సాంబశివారెడ్డి మాజీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి భర్త అంట. ఆవిడేమో ఎస్సీ కోటాలో ఎమ్మెల్యే అయిపోద్ది, వీళ్ళ ఆయనేమో రెడ్డి. అన్ని రూల్స్ పక్క పెట్టేస్తారు వీళ్ళు. ఏంటండి, పోతిరెడ్డి నాగార్జున రెడ్డి వైసీపీ ఎంపీపీగాను జడ్పీటీసీగా చేశాడు. అయ్యా అంటే సరే పడి ఉండరా, నీకు ఎంత కొంత జీతం పడతావు సలహాదారు కింద, సలహాలు గట్ట ఏమి ఉండాలి ఎండో అయినా సరే వాడికి ఒక కల్పించాడు అంతే. జియావుద్దీన్ అట మైనారిటీ సంక్షేమ శాఖ సలహాదారుడు, టీడీపీ మన లాల్ బా జాన్ బాషా గారు ఉండే వాళ్ళ తమ్ముడు, వైసీ టీడీపీలో ఉన్నాడు, వైసీపీలో చేరిపోయాడు. ఏదో రోగం ఏదో పుట్టింది, పురుగు కుట్టింది అంటారు కదా, అలా కుట్టి అందులో పోయాడు. అంటే సలహాదారు ఏ పదవి లేకపోతే పడి ఉండే ఎంత కొంత పడతారు నెలకని ఇచ్చేశారు. ఇంకోడు దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి అంట, ఇతను ఒక అడ్వైజర్, సాక్షిలో పనిచేస్తాడు, అడ్వైజర్గా జీతం ఇక్కడ తీసుకుంటాడు. భరతరెడ్డి ఏవియేషన్ సలహాదారుడు, జగన్ బినామీ అంటారు ఇతన్ని. లండన్ పర్యటనలో ఎక్కడికైనా ఈ పర్యటనలో అంతా కూడా ఈ స్పెషల్ ఫ్లైట్లలో జాగ్రత్తగా వీళ్ళు పక్కనే ఉంటాడు. రాజశేఖర రెడ్డి గారిని పైకి పంపించడంలో ఈయన పాత్ర కూడా ఉంది. ఎందుకంటే అసలు ఏవియేషన్ గురించి ఆ ఓనమాలు కూడా తెలియకుండా దానికి సంబంధించిన పోస్ట్ అప్పుడు ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఆయన చావును ఆయన కొని తెచ్చుకున్నాడు. ఏటీసీ కంట్రోల్ లేకపోవడం, అప్పుడు జరిగిన అవలక్ష అవకతవకలు అన్నట్లకి మూలకాడు అక్కడ సమర్థవంతమైన అధికారి లేకపోవటమే రాజశేఖర రెడ్డి చనిపోవడం కారణం. వాతావరణం బాగోలేదు అన్నప్పుడు ఎట్టి పర్సెంట్ పర్మిషన్ ఇవ్వకూడదు. ఇతనికి ఏమీ తెలియకపోవటం వల్ల జులుము ప్రదర్శించి ఏ అరే పంపించండి ఆ టైప్ అంటే పంపించారు. వాళ్ళదేం పోయింది, ముక్కు ముక్కలన్నీ ఏరి తెచ్చుకున్నారు. ఇలాంటి వాళ్ళు అందరూ ఏ సాక్షి ఉద్యోగులు, లెక్కరు, చుట్టాలు, చంద్రబాబును ఎవరు తిడితే వాళ్ళు, జగన్ ఇంట్లో అక్కడ రకరకాల ప్యాలెస్ల్లో గట్రా పనిచేసేవాళ్ళు, అయ్యా మా అబ్బాయి మీ దగ్గర యాభై పది ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు అయ్యా మీ నాన్నగారి దగ్గర నుంచి అంటేనే సలహాదారు కింద వేసారా. హాస్పిటల్ అని కొట్లు కట్టినాడు, కోడికత్తప్పుడు ఏదో పదవే ఇచ్చేయటమే, అక్కడ బాబు సొమ్ములాగా ఇచ్చి పడదుబ్బాడు. ఇప్పుడు మరి చంద్రబాబు గారు వారం చూడు, ఐపీఎస్ ఆర్పి ఠాకూర్ అంటే తర్వాత తర్వాత అతను చూస్తే మన చిరాకు వచ్చింది, కానీ అతను డ్యూటీ చేసినంతకాలం బాగానే చేశాడు చంద్రబాబు. తర్వాత కూడా చాలా జగన్కి పక్కన పెట్టాడు. ఇక లాస్ట్లో బాబు అనుకుంటే ఏదో కాంప్రమైజ్ అయినట్టున్నాడు, మళ్ళీ ఏదో పోస్ట్ పడేసాడు జగన్ కూడా. వీళ్ళు వచ్చిన తర్వాత అతను ఢిల్లీలో ఆంధ్ర భవన్లో పడేశారు, ఆంధ్రప్రదేశ్ అతనికి పోస్ట్ ఇచ్చారు. ఇస్రో మాజీ చైర్మన్ సోమనాథ్ గారు, అంటే అంతరిక్ష ప్రయోగశాలలో చేసిన ఇస్రో చైర్మన్ అంటే అదొక స్థాయి, విజ్ఞానం, వివేకం, చదువు, సంధ్య, సంస్కారం ఏదో రకంగా ఉపయోగపడడానికి చూస్తారు. అటువంటి గౌరవప్రదమైన వ్యక్తికి గౌరవప్రదమైన స్థానం ఇచ్చారు. వీళ్ళు మామూలుగా అయితే అంతకు ముందున్న సలహాదారులు చూస్తే మేము చేయమండి బాబు అంటారు మామూలుగా. వాళ్ళందరూ కూడా దొంగల ముఠ కదా. ఇప్పుడు ఈ గదిలో మనమే ఎవడో మురుకు మురికి బట్టలు వేసుకొచ్చి నీ కుర్చీలో కూర్చుని వెళ్ళాడు అనుకో, మళ్ళీ కూర్చోమంటే ఏం చేస్తాం, నేను కూర్చోనండి నేను ఇంకో కుర్చీ లాక్కుని కూర్చుంటాం, అవునా కదా. అయినా సరే చంద్రబాబు గారి మీద నమ్మకంతో ఈ ఈ ప్రభుత్వం వీళ్ళ స్టైలు, వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రజలకు ఏదైనా చేద్దామన్న సంకల్పం, సత్సంకల్పం చూసి వాళ్ళు కూడా ముందుకొచ్చారు. ఇంకొకళ్ళు defence manufacturing hub head Satish Reddy గారు, అసలు రక్షణ రంగానికి సంబంధించిన వ్యక్తి అయినా ఈ దేశమే వాళ్ళు ఈ దేశానికే సేవ చేసిన మనుషులు, అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఫోర్స్నిక్ నిపుణుడు కేపీసీ గాంధీ గారు. అంటే ఫోర్స్నిక్ అనేటువంటిది ఇవాళ నేర నిర్ధారణకు కానీ ఇంకా అనేక సందర్భాల్లో ఫోర్స్నిక్ అనేటువంటి ప్రధాన ఆయుధం ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. నెక్స్ట్ సుచిత్ర ఎల్లా. ఈ ప్రపంచం కోవిడ్ లాంటి బారిన పడి విలవల్లాడిపోతున్నప్పుడు ప్రపంచానికే ఒక వ్యాక్సిన్ తయారు చేసి అందించారు. ఇది భారతదేశం గర్వంగా చెప్పుకున్నారు. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళ సలహాదారు. వాళ్ళే హైదరా కొంతమంది ఆంధ్రాలో లేరా, హైదరాబాద్ని తీసుకొచ్చారంటే ఆంధ్రాలో కూడా ఉంటారు, నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఇస్తారు. హైదరాబాద్ కూడా ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యపట్నం రాజధాని, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రాజధాని కాబట్టి ఇక్కడ అందరూ స్థిరపడి ఉండొచ్చు, ఇక్కడ వాళ్ళ పరిశ్రమలు నెలకొల్పి ఉండొచ్చు, వాళ్ళ ప్రధాన బాధ్యతలు ఇక్కడి నుంచి నిర్వర్తించి ఉండొచ్చు. కాబట్టి అలాంటి సంకుచితమైన భావాలతో ఉండకూడదు మన తెలుగు వాళ్ళు. వాళ్ళకి అవకాశం వచ్చింది, వాళ్ళు విజ్ఞాన సంపన్నులు. దాన్ని చంద్రబాబు నాయుడు ఈ ఈ కోణంలో చూడాలి మనం. ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళని కోరుకుంటే జగన్ ఇచ్చింది హైదరాబాద్లో ఇచ్చాడు, ఆంధ్రాలో ఉన్న దొంగలు కూడా ఇచ్చాడు. ఈయన అలాగే ఇవ్వకుండా మనం ఇచ్చిన మన వ్యక్తులను బట్టి వాళ్ళ గౌరవాన్ని బట్టి మనం ఎవరిని అవమానకరంగా మాట్లాడకూడదు. వాళ్ళ వల్ల ఎంతో కొంత రాష్ట్రానికి ఉపయోగం జరుగుద్ది అనేటువంటి మనం భావించాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కొన్నిసార్లు మనకి ఆయన వైఖరి మనకు నచ్చకపోవచ్చు, ఆయన నెమ్మదితనం, సంయమనం, సహనం మనకు అసహనం కలిగించవచ్చు, ఒకంత ఆగ్రహం కలిగించవచ్చు. కానీ ఎప్పటికైనా సరే ఆయనే రైట్ అనేటువంటిది మనం ఆయన్ని తీవ్రంగా విమర్శించిన వాళ్ళు కూడా ఒప్పుకో ఒప్పుకుంటారనేటువంటిది చరిత్ర చెప్పిన సత్యం.
మరి ఇదండి గత ప్రభుత్వ హయాంలో ఇప్పటి ప్రభుత్వ హయాంలో తేడా ప్రభుత్వ సలహాదారులను నియమించే విషయంలో. Thank you sir.